బలహీనత అంటే దేవుడు ఏమన్నాడండి? నా కృప నీకు చాలు. ఈరోజు ఏ బలహీనతతో నువ్వు బాధపడుతున్నావు? అది నిన్ను వదిలి వెళ్ళట్లేదా? పర్లేదు, ఆ బలహీనత నీకు ఉండడం పర్లేదు అనుకో, దేవుని కృప నిన్ను బ్రతికిస్తుంది. చూడండి, చక్కగా జిమ్ చేసేవాళ్ళు, హెల్దీ ఫుడ్ తీసుకునేవాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మరి సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది 40 సంవత్సరాల లోపోళ్ళు మరణించారండి. చక్కగా జిమ్ చేసేవారు, ఒక్క పాయింట్ కూడా వాళ్ళకి కొలెస్ట్రాల్ ఒంట్లో ఉండే కావంట. ఆరోగ్యం ఉంది, ఫిట్ బాడీ ఉంది, కానీ ఏం లేదు, దేవుని కృప లేదు. ఈరోజు నువ్వు బలహీనరాలుగా ఉన్న ఆయన కృప నీకుంటే చాలు. ఈరోజు నువ్వు శ్రమల్లో ఉన్న ఆయన కృప ఉంటే చాలు. ఈరోజు నువ్వు దరిద్రంలో ఉన్న ఆయన కృప ఉంటే చాలు. ఆ కృప నిన్ను నీకున్న పేదరికం నుండి పైకెత్తుతుంది. ఆయన బీదలను పైకెత్తువాడు, పెంట కుప్ప మీద ఉన్న వారిని లేవనెత్తువాడు. ఈరోజు నీకున్న ఆ స్థితిని బట్టి దేవుణ్ణి దూషించకమ్మా, దేవుణ్ణి దూషించకండి. మీకున్న స్థితిని బట్టి దేవుణ్ణి ఘనపరచండి. దావీదు రాజుగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఘనపరచలేదండి. హెచ్చించబడ్డాక, దీవించబడ్డాక, ఆశీర్వదించబడ్డాక దేవుడు దావీదు దేవుణ్ణి స్తుతించలేదు. ఎక్కడ స్తుతి మొదలు పెట్టాడు? చిన్నప్పటి నుండే, గొర్రెల కాపరిగా ఉన్నప్పటి నుండే స్తుతించాడు కాబట్టి సింహాసనం ఎక్కాడు. ఆయన స్థితిని బట్టి ఎప్పుడు ఆయన కృంగిపోలేదు. నా అన్నలు మంచి స్థితిలో ఉన్నారు, నేనే ఇలా ఉన్నానని ఎప్పుడు బాధపడలేదు. తన స్థితిని చూసి ఆయన ఎప్పుడు కృంగిపోలేదు, కానీ దేవుని స్తుతించడంలో ఎప్పుడు వెనుకాడలేదండి. కాబట్టి కొన్నిసార్లు శ్రమల యొద్దకు మనం వెళ్ళకపోయినా అవి మన యొద్దకు వస్తాయి. యోబు గారు శ్రమ దగ్గరికి వెళ్ళారా? శ్రమ యోబు గారి దగ్గరికి వచ్చిందా? సింహాల బోన్లో దానియేలు గారు కావాలని వెళ్ళారా? ఆయన అందులో వేసారా? చూడండి, మరి పత్మాసు ద్వీపంలో యోహాను గారు ఒంటరిగా ఎందుకున్నారు? ఆయన అక్కడ వదిలేసి వచ్చేసారు. ఏ భక్తులైనా కావాలని శ్రమలు కొని తెచ్చుకోలేదు, వారి దగ్గరికే శ్రమలు వచ్చినాయి. మరి షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు మేము ఆ మంటలో పడిపోతామని వచ్చారా చెప్పండి? వారిని తీసుకెళ్లారు ఆ మంట దగ్గరికి. కొన్నిసార్లు శ్రమలు మన దగ్గరికి వస్తాయి. వాటిని బట్టి నువ్వు ఎలా ఉంటున్నావో దాన్ని బట్టే నీ ఆశీర్వాదం ఉంటుంది, దాన్ని బట్టే నీ